లాస్ట్ ఎపిసోడ్లో శల్యుడు శకుని మరణాలతో దుర్యోధనుడు పూర్తిగా ఓడిపోయాడు. అతని వైపు ఇప్పుడు సైన్యమే లేదు. అంత పెద్ద యుద్ధంలో ఇప్పుడు దుర్యోధనుడు ఒంటరివాడు. ఆ సమయంలో అశ్వత్థామ, కృతవర్మ కూడా అతని పక్కన లేరు. కృపాచార్య కూడా కనిపించలేదు. ఇక తాను ఓడిపోయానని దుర్యోధనుడికి అర్థమైంది. అవమాన భారంతో కురుక్షేత్రానికి దగ్గరలో ఉన్న ఒక మడుగులో తనకు తెలిసిన జలస్తంభన విద్యతో దాక్కున్నాడు. పాండవులు దుర్యోధనుణ్ణి వెతికారు. అతను కనిపించలేదు. విశ్రాంతి కోసం శిబిరాలకు వెళ్లారు. అలా పాండవులు వెళ్లగానే దూరం నుంచి దాక్కుని చూస్తున్న అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్య ఆ మడుగు దగ్గరకు వచ్చారు. అంతవరకు భయంతో దాక్కున్న వీరు ముగ్గురు దుర్యోధనుణ్ణి పిలిచారు. వారి మాటలను విన్న దుర్యోధనుడు మడుగు నుంచి బయటకు వచ్చాడు. భయపడవద్దని, మన నలుగురం కలిసి పాండవులను సంహరిద్దామని అశ్వత్థామ చెప్పాడు. కాని దుర్యోధనుడికి నమ్మకం కుదరలేదు. కర్ణుడు మరణంతోనే దుర్యోధనుడు ఆశలు వదిలేసుకున్నాడు. వీళ్లలో అశ్వత్థామ మాత్రం దుర్యోధనుణ్ణి ఎలాగైనా గెలిపించాలని చాలా పట్టుదలతో ఉన్నాడు. తనకు విశ్రాంతి కావాలని చెప్పి వారిని జాగ్రత్తగా ఉండమని పంపించేశాడు. దుర్యోధనుడు ఈ ముగ్గురు మాట్లాడుకోవడం ఒక బోయవాడు చూశాడు. భీముడితో పరిచయం ఉన్న బోయ నేరుగా అతని దగ్గరకు వెళ్లి దుర్యోధనుడు ఎక్కడ ఉన్నాడో చెప్పాడు. దుర్యోధనుడు కృష్ణ ద్వైపాయన మడుగులో దాక్కున్నాడని పాండవులకు తెలిసింది. పాండవులు కృష్ణుడు తమ సైన్యంతో ఆ మడుగు దగ్గరకు వెళ్లారు. పాండవులను దూరం నుంచి చూసిన అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్య అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక పొదల మాట నుంచి అంతా చూస్తున్నారు. దుర్యోధనుడికి జలస్తంభన విద్య వచ్చని ధర్మరాజుకి భీముడికి తెలుసు. ఆ మడుగులో ఉన్న దుర్యోధనుణ్ణి ధర్మరాజు రెచ్చగొట్టాడు. నీకోసం లక్షల మంది సైనికులు, వందల సంఖ్యలో రాజులు మరణిస్తే నువ్వు ఇలా పిరికివాడిలా మడుగులో దాక్కుంటావా అని మాటలు విసిరాడు ధర్మరాజు. నీ వీరత్వం ఇంతేనా అన్నాడు. యుద్ధం యుద్ధం అని ఎగిరావు కాబట్టి యుద్ధం చేసి గెలిచి సింహాసనం అధిష్ఠించు, లేదా వీరమరణం పొందు అని ధర్మరాజు దుర్యోధనుడిని రెచ్చగొట్టాడు. మాట అంటే అస్సలు పడని దుర్యోధనుడికి ధర్మరాజు మాటల కోపం వచ్చింది. అయినా అతనికి ప్రాణభయం పట్టుకుంది. పద్దెనిమిది రోజుల యుద్ధంలో తాను చాలా అలసిపోయానని, ఇవాల్టికి యుద్ధం ముగించి రేపు కొనసాగిద్దామని దుర్యోధనుడు చెప్పాడు. ఇప్పటి వరకు నువ్వు మడుగులో తీసుకున్న విశ్రాంతి చాలని, బయటకు రావాలని ధర్మరాజు మరింత రెచ్చగొట్టాడు. గెలవడం చేతగాకే ఈ కబుర్లాడుతున్నావని, మాటలు ఆపి యుద్ధానికి రా అని ధర్మరాజు దుర్యోధనుడు చేసిన పాపాలన్నీ గుర్తు చేశాడు. అప్పుడు దుర్యోధనుడు మీరు ఐదుగురు ఉన్నారని, తాను ఒక్కడే ఉన్నానని, పైగా ఆయుధాలు లేవని, అందువల్ల ఒక్కొక్కరుగా యుద్ధం చేస్తే మీ అందరినీ నేను హతమార్చగలనని గొప్పలు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు తమలో ఎవరిని గెలిచినా రాజ్యం నీదేనని ఆవేశంలో నోరు జారాడు. ఆ మాట విన్న దుర్యోధనుడు అయితే మళ్ళా యుద్ధం చేస్తానన్నాడు. ఆ మాట అంటూనే రోషంతో మడుగు నుంచి బయటకు వచ్చాడు. ఒక్కొక్కరు వస్తే పాండవులు అందరినీ సంహరిస్తానన్నాడు దుర్యోధనుడు. దుర్యోధనుడితో భీముడు తప్ప ఇంకెవ్వరూ మల్ల యుద్ధం చేయలేరు. వెంటనే కృష్ణుడు ధర్మరాజు దగ్గరకు వచ్చాడు. మీలో ఎవరిని గెలిచినా రాజ్యం ఇస్తానని నోరేలా జారావని ధర్మరాజుని కృష్ణుడు మందలించాడు. భీముడు తప్ప గదాయుద్ధంలో దుర్యోధనుణ్ణి ఎవరూ గెలవలేరని తెలీదా అని చిరాకు పడ్డాడు.
దుర్యోధనుడు బలరాముడి శిష్యుడు. గదా యుద్ధంలో బలరాముడి దగ్గర అన్ని నైపుణ్యాలు నేర్చుకున్నాడు దుర్యోధనుడు. అదే కృష్ణుడి కలవరం. కృష్ణుడు భీముని పిలిచాడు. నాడు కురుసభలో తొడ చూపించి ద్రౌపదిని రమ్మన్నప్పుడు అతని తొడలు విరుస్తానని భీముడు శపథం చేశాడు. పైగా యుద్ధంలో తొడలు విరిగి మరణిస్తానని మైత్రేయ మహర్షి దుర్యోధనుణ్ణి శపించాడు. ఆ ప్రతిజ్ఞను, శాపాన్ని భీముడికి గుర్తు చేశాడు కృష్ణుడు. ఈరోజు ఆ ప్రతిజ్ఞ నెరవేర్చాలని భీముణ్ణి ఆదేశించాడు. అలాగే కఠోర శ్రమతో దుర్యోధనుడు నేర్చుకున్న గదా నైపుణ్యాలను చాలా జాగ్రత్తగా గమనించి యుద్ధం చేయమన్నాడు కృష్ణుడు. అప్పుడే బలరాముడు తీర్థయాత్రలు ముగించుకొని వచ్చాడు. యుద్ధంలో పాల్గొనడం ఇష్టం లేక బలరాముడు తీర్థయాత్రలకు వెళ్ళాడు. పద్దెనిమిది రోజుల యుద్ధంలో కౌరవులు నాశనమయ్యారని నారదుడి ద్వారా బలరాముడికి తెలిసిందే. ఇక ఆ తర్వాత కురుక్షేత్రానికి వచ్చాడు. అదే రోజు తన ఇష్టమైన శిష్యుడు దుర్యోధనుడు భీముల యుద్ధం జరుగుతోందని తెలిసి అక్కడికి వచ్చాడు బలరాముడు. మహాభారత ఘట్టంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం భీమ దుర్యోధన యుద్ధం మొదలైంది. శ్రీకృష్ణుడు, బలరాముడు, పాండవులు, యాదవులు, పాంచాల సైన్యాలు చుట్టూ ఉండగా మధ్యలో భీమ దుర్యోధన యుద్ధం మొదలైంది. మాయాజూదంతో మోసం చేసిన ఆ రోజు జరిగిన సన్నివేశాలన్నీ భీముడి కళ్ల ముందు మెదిలాయి. ఆ ఘోర అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. యుద్ధం మొదలైంది. ఎవరూ తక్కువ కాదు. గదా యుద్ధంలో ఇద్దరూ నిష్ణాతులే. చాలా భీకరంగా ద్వంద్వ యుద్ధం జరుగుతోంది. వారు యుద్ధం చేస్తుంటే రెండు ఏనుగులు యుద్ధం చేస్తున్నట్లుందని వ్యాసుడు వర్ణించాడు. గదాఘాతాల వల్ల ఇద్దరి శరీరాలు రక్తసిక్తమయ్యాయి. అయినా ఇద్దరు లెక్క చేయడం లేదు, వెనక్కు తగ్గడం లేదు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో అర్థం కావడం లేదు. ఎవరు గెలుస్తారని అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ఇద్దరూ విద్య నేర్చుకున్నది బలరాముడి దగ్గరే. భీముడికి వెయ్యి ఏనుగుల శారీరక బలముంది. సుయోధనుడికి శారీరక బలంతో పాటు గదాయుద్ధంలో ప్రావీణ్యం, అలాగే ఎదుటివారిని ఓడించేంత కుటిల ఆలోచనలతో కూడిన బుద్ధిబలం కూడా చాలా ఎక్కువ. ఇలాంటి కుటిల రాజకీయాలు భీముడికి తెలియవు. ఎదుటివారు మాయలతో యుద్ధం చేస్తున్నప్పుడు మనం ధర్మయుద్ధం చేయాలనుకోవడం మూర్ఖత్వం అవుతుందని చెప్పాడు కృష్ణుడు. ఆ రోజు భీముడు కురుసభలో సుయోధనుడు తొడలు విరగొడతానని శపథం చేశాడు. అందువల్ల నాభికి క్రింది భాగంలో కొట్టడం గదా యుద్ధంలో అధర్మమే. అయినా భీముడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి అక్కడ కొట్టవచ్చని కృష్ణుడు అన్నాడు. దుర్యోధనుణ్ణి గెలవాలంటే అతని తొడలు విరవాల్సిందే అన్నాడు. ధర్మరాజు ముందు వెనక చూసుకోకుండా విజయగర్వంతో తమలో ఎవరిని గెలిచినా రాజ్యం నీదేనని దుర్యోధనుడుకు మాటిచ్చేశాడు. ఎప్పుడూ పోటీల్లో ఇలాంటి నిర్లక్ష్యపు ప్రమాణాలు చేయకూడదన్నాడు కృష్ణుడు. భీష్మ, ద్రోణ, కర్ణ, శల్యులను కష్టపడి గెలిచింది ధర్మరాజు ఒక్క మాట వల్ల పోయే ప్రమాదముంది కదా అని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. అందుకే దుర్యోధనుణ్ణి భీముడు గెలవాల్సిందే అన్నాడు. అయినా ధర్మరాజు ఇంత అమాయకుడు అనుకోలేదు. దుష్టుడు దుర్మార్గుడైన దుర్యోధనుని దొరికిన వాణ్ణి దొరికినట్లే సంహరించాలి తప్ప అతనితో ద్వంద్వ యుద్ధానికి ఒప్పుకోవడం మూర్ఖత్వం అని కృష్ణుడు చెప్పాడు. కనుక భీముడు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం భీముడు దుర్యోధనుడు తొడలు విరగ్గొట్టాల్సిందే అన్నాడు కృష్ణుడు. కృష్ణుడు భీముణ్ణి చూస్తూనే ఉన్నాడు. భీముడు కృష్ణార్జునులను చూసిన వెంటనే ఆ తొడ చూపి కొట్టమని ఇద్దరు సైగ చేశారు. ఆ సైగను భీముడు గ్రహించాడు. దుర్యోధనుడు కొట్టిన ఒక్క దెబ్బకి భీముడు కింద పడిపోయినట్లు నటించాడు. భీముణ్ణి గెలుస్తున్నాను అన్న అతి విశ్వాసంతో దుర్యోధనుడు ఒళ్ళు మరిచి భీముణ్ణి చంపాలని గద పట్టుకుని ఎగిరాడు. సరిగ్గా అదే సమయంలో కింద పడిపోయిన భీముడు దుర్యోధనుడి తొడలు విరగ్గొట్టాడు. దుర్యోధనుడు కుప్పకూలిపోయాడు. నాడు కురుసభలో ఏకవస్త్ర అయిన పాంచాలిని సభకు ఈడిపించాడు. తన తొడపై కూర్చోమని అసహ్యంగా సైగ చేశాడు. దానికి ఫలితం అనుభవించాడు. ఒక స్త్రీని నిండు సభలో అవమానిస్తే భగవంతుడు ఎలాంటి శిక్ష విధిస్తాడు చెప్పేందుకు దుర్యోధన దుశ్శాసనుల కథే ఉదాహరణ అయింది. దుర్యోధనుడు తొడలు విరగ్గొట్టగానే బలరాముడు ఆగ్రహంతో భీముడి మీదకు వచ్చాడు. ఇది అధర్మ యుద్ధం అని నిప్పులు కక్కాడు. గదా యుద్ధంలో నాభికి దిగువన కొట్టడం అధర్మం అన్నాడు. శ్రీకృష్ణుడు బలరాముణ్ణి ఆపాడు. క్షత్రియులు తమ ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడం సహజమే కదా అని ఆ పనే భీముడు చేశాడు, తప్పే ఉంది అన్నాడు. పైగా మంచి చెప్పడానికి వచ్చిన మైత్రేయ మహర్షిని దుర్యోధనుడు తన తొడగొట్టి అవమానించాడు. ఆ తొడలు విరిగిపోతాయని ఆ మహర్షి శాపం పెట్టిన విషయం మర్చిపోయావా అని కృష్ణుడు బలరాముడికి గుర్తు చేశాడు. ఇలాంటి దుర్యోధనుణ్ణి సమర్థించడం న్యాయం కాదన్నాడు. అంత చెప్పినా బలరాముని కోపం తగ్గలేదు. భీముడు తన ప్రతిజ్ఞ కోసం ధర్మం తప్పితే అది న్యాయం ఎలా అవుతుందని కృష్ణుణ్ణి బలరాముడు అడిగాడు. చిన్నతనం నుంచి పాండవులను ఎన్నోసార్లు చంపాలని దుర్యోధనుడు చేసిన కుట్రలు అధర్మం కానప్పుడు, ఒక స్త్రీని నిండు సభలో అవమానించడం అధర్మం కానప్పుడు, అభిమన్యుణ్ణి చిన్నపిల్లాన్ని కూడా చూడకుండా యుద్ధ నియమాలు పాటించకుండా చంపడం అధర్మం కానప్పుడు, దుర్యోధనుణ్ణి ఇలా చంపడం ఎలా అధర్మం అవుతుందని కృష్ణుడు అన్నాడు. ఇన్ని చెప్పినా బలరాముడు సంతృప్తి చెందలేదు. అసంతృప్తితో బలరాముడు అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అటు కొన ప్రాణంతో దుర్యోధనుడు మరణం కోసం ఎదురుచూస్తున్నాడు. పాండవులు కృష్ణుడు తమ తమ శిబిరాలకు వెళ్లారు. శిబిరానికి వెళ్లిన వెంటనే కృష్ణుడు అర్జునుడితో, అర్జునా, నీ గాండీవం అక్షయ తుణీరం తీసుకొని ముందు నువ్వు రథం దిగు, తర్వాత నేను రథం దిగుతాను అన్నాడు. అర్జునుడు అలాగే చేశాడు. అర్జునుడు దిగిన తర్వాత కృష్ణుడు రథం దిగాడు. ముందుగా కపిధ్వజం మీద ఉన్న హనుమంతుడు రథాన్ని విడిచి వెళ్ళాడు. వెంటనే ఆ రథం భగభగ మండిపోయి బూడిదైపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఏమిటి వింత అని కృష్ణుణ్ణి అడిగాడు. అప్పటి వరకు యుద్ధంలో గెలవడం నీ ఒక్కడి శక్తి మాత్రమే కాదు, భీష్మ ద్రోణ కర్ణుల దివ్యాస్త్రాల ధాటికి ఈ రథం ఎప్పుడో కాలి బూడిదవ్వాలి. కాని రథసారథిగా నేను, ధ్వజం మీద హనుమంతుడున్నాము. ఈ రథం అగ్నిదేవుడిచ్చిన వరం కనుక ఆ దివ్యాస్త్రాల అగ్నిని ఇది తట్టుకుంది. ఇప్పటి వరకు నేను, హనుమంతుడు, అగ్నిదేవుడు ఈ రథాన్ని నిన్ను కాపాడామని కృష్ణుడు అర్జునుడికి వివరించాడు. అందుకే కృష్ణుడు రథం దిగాక, హనుమ వెళ్ళిపోయాక వెంటనే ఆ రథం అగ్నికి ఆహుతైంది. అంటే యుద్ధాన్ని మొత్తం నడిపించింది ఆ వాసుదేవుడే అని చెప్పకనే చెప్పాడు.
అలాగే కర్ణుడు ఎంత గొప్ప వీరుడో కూడా చెప్పాడు. అధర్మం పక్కన చేరాడు కాబట్టి అతని విలువ తగ్గింది, లేదంటే కర్ణుడు అసమాన వీరుడు. శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటే విజయం అక్కడే అన్నాడు ధర్మరాజు. నీ దయ వల్లే యుద్ధం గెలిచామని వినయంగా అంగీకరించాడు. ఈ వివరాలన్నీ సంజయుడి ద్వారా తెలుసుకున్న ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు మరణించాడన్న వార్త వినగానే కుప్పగూలిపోయాడు. అతనిప్పుడు ప్రాణం ఉన్న మృతదేహంలా నిర్వేదంగా మారాడు. ఇక్కడి వివరాలన్నీ హస్తినాపురంలో ఉన్న పెద్దలకు చెప్పేందుకు శ్రీకృష్ణుణ్ణి పంపాడు ధర్మరాజు. కృష్ణుడు ధృతరాష్ట్రుణ్ణి కలిశాడు. ఆనాడు కనీసం ఐదూళ్లు ఇచ్చి ఉన్నా ఈరోజు నీ కుమారులంతా బతికి ఉండేవారని, ఒక్క దుర్యోధనుడి వల్ల నీ వంశం నాశనమైపోయిందని యుద్ధ వివరాలను కృష్ణుడు ధృతరాష్ట్రుడికి వివరించాడు. భీష్మ విదురులు చెప్పినా మాట వినని నీ మూర్ఖత్వమే వంశనాశనానికి కారణమని ధృతరాష్ట్రుణ్ణి అన్నాడు. ఇప్పుడు పాండవులు గెలిచారు. యుధిష్ఠిరుడు చక్రవర్తి కనుక వారిపై ప్రతీకారాలు పెంచుకోకుండా పాండవులను నీ కుమారులుగా చూడాలని ధృతరాష్ట్రుడికి సందేశం ఇచ్చాడు. వంద మంది కుమారులను పోగొట్టుకున్న గాంధారిని ఓదార్చాడు. ఇటు ప్రాణాలతో కొట్టుకుంటున్న దుర్యోధనుడి దగ్గరకు అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్య వచ్చారు. కౌరవుల్లో మిగిలింది ఈ ముగ్గురే. దుర్యోధనుడి పరిస్థితి చూసిన అశ్వత్థామ కుమిలి కుమిలి ఏడ్చాడు. భీముడు దుర్యోధనుడు తొడలు విరిచి పడగొట్టాడని తెలిసి అశ్వత్థామ కోపంతో ఊగిపోయాడు. తన తండ్రి ద్రోణుని కూడా అధర్మంగానే సంహరించారని అశ్వత్థామ రగిలిపోయాడు. పాండవులను సర్వనాశనం చేయకపోతే తన జీవితం వృధా అని దుర్యోధనుడు ముందు చెప్పాడు అశ్వత్థామ. పాండవులను వారి బంధుమిత్రులను కృష్ణుడు చూస్తుండగా నేను వధిస్తానని, ఇదే నా ప్రతిజ్ఞ అని అన్నాడు అశ్వత్థామ. ఆ మాటలకు సుయోధనుడు ఆనందించాడు. తన చివరి సైన్యాధ్యక్షుడిగా అశ్వత్థామను నియమించాడు. తనకు లభించిన గౌరవానికి అశ్వత్థామ ఆనందించాడు. పాండవులను సమూలంగా నాశనం చేశాకే మళ్లీ నీ దగ్గరకు వస్తానని దుర్యోధనుడు చేయి పట్టుకుని శపథం చేశాడు అశ్వత్థామ. ఇక్కడితో శల్యపర్వం ముగిసింది. ఈ ఘట్టం తర్వాత అశ్వత్థామ చేసిన విధ్వంసం, సౌప్తిక పర్వం గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.